Rambai నీ మీద ప్రేమ మనసాయనే.
ఓలమలాలో, అదే పోతే ఊరి మీద ఆసొంటి పేరు ఎక్కడ కనబడతలేదు. అదే వత్తు కొత్తగా పట్టినవా? నేనేం చేద్దు, నీ కళ్ళు మండ, కచ్చడి కండ్ల కూరేడు కండ్ల మొక్కపోడా. అంటే ఈ ఊరు దాన్ని అయితే నా పెళ్ళకు గుర్తుపడుతుంది, పక్క ఊరు దాన్ని అయితే గుర్తుపట్టది. ఎవతో రాంబాయిని పట్టినవా? అదే ఓతో ఎవతో మన తెలుగు పేర్లల్లో అది లేదు రాంబాయి ఎవతో. నాకు ఇంత ఇంత కథ చేస్తానువా నువ్వు పాసిట్టి మోకపోడా? నీ సంగతి అవుతుంది ఆగు.
అరే చెప్పేది వినే. అరే చెప్పదాకిన వాడు ఒకటే కొట్టుడు కొడతాను. అరే Rambai ఏమవుతున్నావు తెలియదే, చెప్పేది వినే.
ఎందుకింట అవుల మోకపోడా, నిన్ను మంచిగా చూసుకుంటా అంటే నాకు గింత అన్యాయం చేస్తావా? ఓలెమలలో ఓయమలలో నాకు గిట్ల చేస్తావా? నీకు మంచిగా ఉంటా అంటే నాకు కథలు చేస్తానవా? నీకు ఇక్కడ చూడు ఎట్లా చేస్తానో. నీ కచ్చడ కాల్లోడా, మంచిగా ఉంటావని అనుకుంటే పాసిమొఖం వేసుకొని గిట్ల కథలు పడతానవా?
కొట్టకే బాంచను, అది Rambai పాట వచ్చిందే, దడం పెడతనే.
అయ్యో అట్లా నానే, ఊకో ఊకో బాంచను, ఏడో కాలు మొక్త బాంచను కాదు, నా ఇండిలో నా కొండిలో తెలియక కొట్టిన నీ కాలు మొక్త బావో. అరే బాంచను బావా, నీ కాలు మొక్కుతాను, ఊకో ఊకో కొండి ఊకో బాంచను ఊకో. ఇంకోసారి అట్లా అట్లా చేయకు, నాకు ఏందో తెలియక కొట్టిన, ఒక్కసారి క్షమించు బాంచను కాదు నా కొండి ఊకో.
ఉట్టి పాటల Rambai వచ్చినందుకే అవుతున్న లవ్ చేస్తానని మెత్త కొట్టింది దోస్తులు. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా దోస్తులు? ఆడిదాని వేరే ఆడిదాని పేరు కనబడ్డదనుకో మాంకాలైతుంది పెండ్లం నా పెండ్లం. దోస్తులు మీ పిల్లలు ఎట్లున్నారో కామెంట్ చేయండి.